హాయ్ హలో అండి, welcome back to Devi collection. మన దేవి కలెక్షన్లో ఈ వర్క్ అయితే కొత్త వర్క్ అండి. మొత్తం అంతా కూడా ఇలా లీవ్స్ అండ్ ఫ్లవర్స్ డిజైన్తో అయితే ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ అనమాట. హ్యాండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా హెవీగా వచ్చేస్తుంది. నేనేంటంటే ఇక్కడ బార్డర్ కూడా మనకి బార్డర్ని కొంచెం లైట్గా తీసేసుకొని మళ్ళీ మొత్తం పైన తీసుకుంటే వీళ్ళకి హ్యాండ్ ఎలా వేసుకుంటారో తెలియదు కదా. మనకి ఇలా తీసుకున్నాం అనుకో టెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. వీళ్ళు బార్డర్ అటాచ్ చేసేసుకోవచ్చు అండ్ వర్క్ కూడా మొత్తం యూస్ చేసుకోవచ్చు. అందుకని అలా ఆ ఉద్దేశంతో నేను ఇలా అయితే వేసేసాను అనమాట. మనకి ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. దీని పైన చిన్న బార్డర్ పైన మనం ఇలా వేసాం చూడండి. బాగుంది కదా, ఐడియా బాగుంది అండ్ వర్క్ కూడా చాలా బాగుందండి. బ్యాక్ బ్యాక్ కూడా మొత్తం హెవీ వచ్చేస్తుందండి. ఇది కూడా టూ థౌజండ్ బిలోలో ఉన్న కంప్యూటర్ వర్క్ అనమాట. ఇప్పుడు మీకు ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. వన్ డే మొత్తం పట్టిందండి. టైం చూడండి ఎంత అయిందో, వన్ డే మొత్తం పట్టింది ఈ వర్క్ ఆల్ ఓవర్ అంతా కంప్లీట్ అవ్వడానికి. టెన్ థర్టీకి అయిపోయింది అనమాట వర్క్ అంతా. దీనికి ఇంకొకటి ఏంటంటే ఇది చూడండి పీసెస్, అసలు ఎన్నిసార్లు దారం తెగుతుందో, అసలు ఎంత విసుగొస్తుందంటే ఇలా చిక్కగా కుట్టినప్పుడు ఏం జరుగుద్దంటే ఇలా చిక్కగా కుడుతుంది చూడండి వర్క్ డీటెయిలింగ్ మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇలా చిక్కగా కుట్టేటప్పుడు ఎక్కువగా దారం తెగుతూ ఉంటుంది అనమాట. అక్కడికక్కడే కుట్టుకుంటూ రావాలి అది, అంటే కిందకి పైకి కిందకి పైకి ఇలా దారం వెళుతూ వస్తూ వెళుతూ వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే గబుక్కుని తెగిపోద్ది. అలా ఎన్నిసార్లు తెగిందో ఈ రెండు వర్కులు కంప్లీట్ అయ్యేపాటికి. అంటే ఇంకొంచెం ఇంకో వన్ అవర్ ముందే అయిపోవచ్చును. దారం ఊరిక తెగుతూ తెగుతూ మిషన్ దగ్గరే కాపలా ఉండి దాన్ని తెగినప్పుడల్లా ఎక్కించుకొని మళ్ళీ మిషన్ ఆపుకొని మిషన్ ఆన్ చేసుకొని ఇలా టైం వేస్ట్ కూడా అయిపోయింది అనమాట. టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా కూడా. కానీ వేసి నాకైతే అబ్బా ఎంత బాగుంది అని అనిపించిందండి నిజంగా. అవుట్పుట్ చూసినప్పుడు మా టైలర్లకు కానీ and computer works works design చేసే వాళ్ళకి ఎవరికైనానండి పడ్డ కష్టమంతా అవుట్పుట్ పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు ఆ కష్టమంతా మర్చిపోతాము. అబ్బా ఎంత బాగుంది, ఇంత కష్టపడ్డా కూడా సూపర్ ఉంది వర్క్ అండ్ సూపర్ ఉంది బ్లౌజు అనేలా ఉంటుందన్నమాట మా తృప్తి. చిన్న పనైనా సరే పర్ఫెక్ట్గా వచ్చింది అంటే అమ్మయ్య అనిపించేస్తుంది అనమాట అవుట్పుట్ బాగుంది అని అనిపించినప్పుడు. ఓకేనండి, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ డిజైన్ అయితే కొత్త డిజైన్, మీకు కావాలంటే ఆర్డర్ ఇచ్చేసేయండి. Bye bye.